నమస్తే, welcome to our channel. Telugu Desam ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేసే సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసిన కేసులో మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. న్యాయస్థానం వంశీని ఇప్పటికే 3 రోజుల కస్టడీకి కూడా అనుమతించింది. అయితే మంగళవారం తొలి రోజు వంశీని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. కీలకమైన ప్రశ్నలకు తనకేమీ తెలియదని, గుర్తులేదని వంశీ సమాధానమిచ్చినట్టు తెలుస్తోంది. సత్యవర్ధన్ తన ఇంటికి వచ్చి రాత్రంతా ఉన్నాడని, కానీ అతనే సత్యవర్ధన్ అన్న విషయం తనకు తెలియదని వంశీ చెప్పుకొచ్చారు. దాదాపు 2.5 గంటల పాటు కొనసాగిన విచారణలో వంశీని పోలీసులు 20కి పైగా ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తోంది. వంశీ ఇంటి దగ్గర సేకరించిన సీసీటీవీ ఫుటేజ్లు, వీడియోలు చూపించి వంశీని ప్రశ్నలు అడిగినట్టు సమాచారం. అయితే వంశీ దాటవేసే ధోరణిలో సమాధానాలిచ్చారు. మంగళవారం ఉదయం 11 గంటలకు జైలు నుంచి వంశీతో పాటు శివరామకృష్ణ, లక్ష్మీపతిని సైతం అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వైద్య పరీక్షల అనంతరం కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న వంశీని దర్యాప్తు అధికారి సెంట్రల్ ఏసీపీ దామోదర్, లక్ష్మీపతిని క్రైమ్ ఏసీపీ వెంకటేశ్వర్లు, శివరామకృష్ణ ప్రసాద్ను ట్రాఫిక్ ఏసీపీ వంశీధర్ గౌడ్ వేర్వేరుగా విచారించారు. లక్ష్మీపతి, శివరామకృష్ణ సత్యవర్ధన్ను ఎక్కడెక్కడికి తీసుకెళ్లారు అన్న విషయం చెప్పారు గానీ ఎవరు తమ వెనక ఉన్నారు అన్న విషయాన్ని బయటపెట్టలేదని తెలుస్తోంది. ఇక వంశీని అడిగిన ప్రశ్నల విషయానికి వస్తే పోలీసులు సత్యవర్ధన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, కారులో హైదరాబాద్లోని మీ ఇంటికి ఎందుకు తీసుకెళ్లారు, విశాఖలో హోటల్ అపార్ట్మెంట్లో ఎందుకు ఉంచారు అని పోలీసులు అడగ్గా సత్యవర్ధన్ను కిడ్నాప్ చేయలేదని, రాయదుర్గంలోని మా ఇంటికి వచ్చి ఆ రోజు రాత్రికి విశ్రాంతి తీసుకున్నాడని, అతను సత్యవర్ధన్ అని తనకు తెలియదని, మర్నాడు తన వాళ్లతో కలిసి కారులో వెళ్లిపోయాడని, ఎక్కడికి వెళ్లాడో తెలియదని, తనకు సంబంధం లేదు అని, వారంతటి వారే వచ్చి వెళ్లిపోయారని వంశీ చెప్పినట్టు తెలుస్తోంది. ఇక పోలీసులు అడిగిన మరో ప్రశ్నకు కేసు విత్డ్రా చేసుకునేలా సత్యవర్ధన్ పై ఒత్తిడి ఎందుకు తెచ్చారు అని అడగ్గా ఇందులో తన ప్రమేయం ఏం లేదని, సత్యవర్ధన్ తనంతట తానే కోర్టులో హాజరై జడ్జి ముందు వాంగ్మూలం ఇచ్చారని. ఇక మూడవ ప్రశ్నగా 12న తాడేపల్లి వెళ్లారు, అక్కడ ఎవరిని కలిశారు, ముఖ్య నేతలతో మాట్లాడారా అని అడగ్గా నేను వెళ్ళింది వాస్తవమే, కానీ ఎవరిని కలవలేదు అన్నారట వంశీ. ఇక పోలీసులు మీ దగ్గర ఎన్ని ఫోన్లు ఉన్నాయి, ఎన్ని ఫోన్లు వాడతారు అని, అవి ఎక్కడ ఉన్నాయి అని అడగ్గా వంశీ నాకు 3 ఫోన్లు ఉన్నాయని, వాటిని ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు అని చెప్పారట. ఇక మీపై 16 కేసులు ఉన్నాయి కదా, ఆ విషయం మీకు తెలుసా అని అడగ్గా వంశీ తెలుసును అని సమాధానం చెప్పారట. ఇక గన్నవరం టీడీపీ ఆఫీస్ పై దాడి ఎందుకు చేశారు అని అడగ్గా ఆ దాడిలో తన ప్రమేయం ఏమాత్రం లేదని, తన పాత్ర లేదని, టీడీపీ నేత పట్టాభి గన్నవరం వచ్చి హడావిడి చేశారని, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని, అందుకే రెండు పార్టీల నాయకులు కార్యకర్తల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుందని చెప్పారట. ఇక మీకు ఎన్ని కార్లున్నాయి, వాటి నెంబర్లు ఇస్తారా అని అడగ్గా వంశీ నాకు ఓ బెంజ్, ఒక ఆడి Q7 car ఉంది, రెండింటి రిజిస్ట్రేషన్ నెంబర్లు 033 అని చెప్పారట.